Hello all, welcome to my channel. నేను మీ సిరి. ఇది మా అన్నయ్య పెళ్లి రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మాకు deeparadhana చేయమని చెప్పారు. సో ఫస్ట్ మా మమ్మీ డాడీ అయితే deeparadhana చేస్తున్నారు. తర్వాత మా అన్నయ్య నేను చేసాము. అంటే అంత టైం లేదనమాట, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కదా, అందరూ లేచి రెడీ అవ్వాలంటే టైం సరిపోలేదు. ఒకేసారి బ్యాండ్ మేళం వాళ్ళు వాళ్ళందరూ కూడా ముందే వచ్చేసారనమాట ఫోర్ థర్టీకే. తోరణం కూడా మాకు అప్పుడేనమాట ఫైవ్ ఓ క్లాక్కి. సో ఫోర్కే లేచి అందరినీ పిలిచేసి వచ్చేసారు. ఫైవ్ ఓ క్లాక్ వచ్చి అందరూ అయితే తోరణాలు కడుతున్నారనమాట. ఇంకా డెకరేషన్ వాళ్ళు కూడా హల్దీ సెటప్ అయితే వేసేసారు. ఆల్మోస్ట్ అయిపోతుంది, మార్నింగే వేసేసారు. మేము మార్నింగ్ సిక్స్ కల్లా కంప్లీట్ చేసేయమని చెప్పాము, ఎందుకంటే మంగళ స్నానం మాకు ఎర్లీగానే ఉందన్నమాట. సో త్వరగా వేయమన్నామని వాళ్ళైతే ఇక్కడ హల్దీ సెటప్ వేసేసారు. ఇంకా పెళ్లి జరిగే దగ్గర మండపం అయితే నైట్కి రెడీ అవుతుందన్నమాట. అది నైట్ పెళ్లి కాబట్టి నైట్ సెవెన్ ఓ క్లాక్కి మేము రిసెప్షన్ ఆ టైంకి రెడీ చేయమని చెప్పాము. వాళ్ళైతే ఇంకా అప్పుడు చేస్తారనమాట. సో ఇంకా మేము చూడండి లైటింగ్ అంతా కూడా కనిపిస్తుంది కదా, అదంతా మార్నింగ్ కూడా ఇంకా లైటింగ్ వెలుగుతూ ఉందన్నమాట. ఇక్కడ అందరూ కూడా మా వాళ్ళు వచ్చి తోరణాలు కడుతున్నారు. ఇల్లంతా కూడా హడావుడి హడావుడిగా సందడిగా అయిపోయింది. ముందు రోజు చుట్టాలందరూ కూడా వచ్చేసారు మా వాళ్ళు, అంటే దగ్గర రిలేటివ్స్ అందరూ కూడా ముందు రోజే వచ్చేసారనమాట. ఇంకా అమ్మ నాన్న ఇక్కడైతే పూజ చేస్తున్నారు. ఇక్కడ ఫస్ట్ అఖండ దీపం వెలిగిస్తారు. ఈ అఖండ దీపం వచ్చి మూడు రోజుల వరకు వెలుగుతూనే ఉండాలంట.
అయితే మేము ఈ ఒత్తు కొనేటప్పుడు ఒక మిస్టేక్ చేసాము. ఇది వరకటి రోజుల్లో అయితే అందరూ కూడా క్లాత్ పెట్టి పేని ఆ ఒత్తుని వెలిగించే వాళ్ళంట. అది త్రీ డేసే కాదు, ఫోర్ ఫైవ్ డేస్ వరకు అలా ఉండేదంట. కానీ మేమేం చేసామంటే గరిగముంతులు అమ్మే దగ్గర ఇస్తున్నారు ఒత్తులు, అలానే కిరాణా షాప్లో కూడా ఇస్తున్నారనమాట. సో మేము కిరాణా షాప్లోనే తీసేసుకున్నాము సామాన్లన్నీ కొనేటప్పుడు. అదే మేము చేసిన మిస్టేక్ అనమాట. ఆ ఒత్తు అయితే రెండో రోజుకే కొండెక్కిపోయింది. అందరూ తిట్టారనమాట, అదేంటి ఇలా కొండెక్కిపోయింది అని చెప్పి. అది ఒత్తు క్వాలిటీని బట్టి ఉంటుంది, అంతేగాని అది కొండెక్కిందని అదేదో తప్పు జరిగిపోయిందని ఏమి కాదు. ఫస్ట్ డే అయితే ఖచ్చితంగా ఉంది, సెకండ్ డేకి కొండెక్కింది అనమాట ఈవినింగ్ టైంకి. ఇంకో కొండెక్కగానే కొబ్బరికాయ కొట్టేస్తారు అంతే. ఇంకా దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే మనం దాని గురించి పట్టించుకున్నామంటే మళ్ళీ ఫీల్ అవుతాము, అయ్యో ఏదైనా అనర్థం జరుగుతుందా ఏంటి అని. అలాంటివి ఏమీ ఉండవు. మీరు కనుక పెళ్లి చేసుకుంటూ ఉంటే కనుక ఇలా ఒత్తు తీసుకునేటప్పుడు మీరు బయట కొనొద్దు, మీరే క్లాత్తో పేనిచ్చి అది వెలిగించండి. సో ఇక్కడ మా ఫాదర్కి హెల్త్ బాగాలేదనమాట. ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, పసుపు కొట్టే వీడియోలో, ఆయనకి లెగ్ ఫ్రాక్చర్ అయింది, నడవలేకపోతున్నారు. సో అందుకని ఆయన చైర్లో కూర్చోబెట్టి మా అమ్మాయి పూజ మొత్తం చేస్తుంది. ఇంకా ఆయన ఉండగానే చెయ్యాలి అని మేమైతే ముందుగానే ముహూర్తం పెట్టించేసామన్నమాట. పెళ్ళికి ఇంకా టెన్ డేస్ ఉందనగానే ఇంకా పనులన్నీ మేము చేసేసుకుంటాంలే, ఆయన ఉండగానే పెళ్లి చేయాలని, ఎందుకంటే ఆయనకి హెల్త్ అంతగా బాగోవట్లేదు. సో మేమైతే ఇంకా ఆయన కూర్చోబెట్టి మొత్తం అంతా చేస్తున్నాము. మా అన్నయ్య పెళ్ళి అయితే చాలా మిక్స్డ్ ఎమోషన్స్తో జరుగుతుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి మా అన్నయ్య పెళ్ళి జరగాలని మేము అందరం కోరుకుంటున్నాము. బట్ ఇప్పటికే సెట్ అయిందని హ్యాపీనెస్ ఒక పక్కన ఉంటే, మా ఫాదర్కి బాగాలేదు. ఆయన తిరిగి ఉంటే కనుక మొత్తం అన్ని పనులు ఆయనే చేసుకునేవాళ్ళు. మాకు అసలు అంత బర్డెన్ కూడా అనిపించేది కాదు. ఎక్కడేది కొనాలి ఏంటనేది మాకు ఏమీ తెలియదు. ఇప్పుడే ఫస్ట్ టైం అన్నిటికీ మేము బయటకు వెళ్ళి మేమే చేసుకోవాల్సి వచ్చింది, అందరి మీద ఆధారపడవలసి వచ్చింది ఆయన లేక లేకపోవడం వలన. అదే ఆయన తిరుగుతూ ఉంటే మాకు ఒక్క పని కూడా ఉండేది కాదు. మేము
చక్కగా షాపింగ్ చేసుకోవడం, రెడీ అయ్యి కూర్చోవడం టైంకి అదే ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం అన్నీ మేమే చేయాల్సి వచ్చిందనమాట. బట్ కొన్నిసార్లు అంతే, సిచ్యువేషన్ డిమాండ్ చేసినప్పుడు తప్పదు కదా. కానీ ఆయన ఉండగానే పెళ్లి చేసామనే సంతోషం అయితే ఉంది. బట్ పెళ్ళప్పుడు మాత్రం మా ఫేస్లో ఎవ్వరికీ హ్యాపీనెస్ అనేది లేదు. ఎందుకంటే చాలా బాధగా అనిపించింది అనమాట. పెళ్ళవుతుంది అనేది బాధ కాదు, మా ఫాదర్కి ఇలా అయ్యింది ఏంటి, ఆయనకి అప్పుడే ఇలాంటి పరిస్థితి వచ్చింది ఏంటి అని చెప్పి చాలా బాధలో ఉన్నాము. కానీ ఇంకా ఆయన పెళ్ళైనా చూసారులే అన్నట్టుగా కొంచెం సంతోషం ఉంది అంతే. ఎవరికైనా అంతే కదా, పిల్లలు పెళ్ళిళ్ళు చేసేస్తే వాళ్ళకి ఒక బాధ్యత అయిపోతుంది. వాళ్ళు ఉండగానే వాళ్ళు పెళ్ళిళ్ళు చేయాలి అనుకుంటారు. సో మేము కూడా ఇంకా ఆయన ఉండగానే చెయ్యాలి అని చెప్పి
చేసేసామన్నమాట. ఈ పెళ్లి విషయాల్లో మేము చాలా మిస్టేక్స్ అయితే చేసాము. అవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో చెప్తాను. అది మీకులో ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది. అంటే డెకరేషన్, పెళ్ళికి సంబంధించి అనమాట. డెకరేషన్ సెలెక్ట్ చేసుకోవడం వాటిల్లో కొన్ని మిస్టేక్స్ అయితే జరిగాయి అనమాట. కానీ పెళ్లి పనులన్నీ కూడా చక్కగా జరిగిపోయాయి. టెన్ డేసే ఉంది కదా అని ఫస్ట్ అయితే మేము భయపడ్డాము. కానీ టైంకి అన్నీ అయిపోయాయి. పెళ్లి చాలా బాగా జరిగింది. పెళ్లి వీడియో కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. అలానే క్యాండిడ్ వీడియో రాగానే అది కూడా పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో అయితే నేను మా అన్నయ్యకి నలుగు పెట్టి పెళ్లి కొడుకుని చేయడం వరకు చూపిస్తాను. ఫస్ట్ ఇంకా అమ్మ నాన్న చేసేసిన తర్వాత తర్వాత మేమైతే చేస్తామన్నమాట. ఎందుకంటే ముందు ఫస్ట్ నలుగురు కలిపి చెయ్యాలి. కానీ మేము ఇంకా రెడీ అవ్వకపోవడం వల్ల ముందు అమ్మ వాళ్ళు చేసేసారనమాట ముహూర్తం టైంకి. ఎందుకంటే వాష్రూమ్ ఒక్కటే ఉంది, అందరూ రిలేటివ్స్ అందరూ స్నానాలు చేస్తున్నారు. సో మాకు కుదరలేదు. ఇంకా అందుకనే ముందు ఫస్ట్ వీళ్ళని చేపించేసాము. ముందు దీపం వెలిగించడం అనేది మెయిన్, తర్వాత మనం ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. మా అన్నయ్య ఏంటంటే మార్నింగ్ లేవగానే పూజ చేసిన తర్వాతే ఏ పనైనా చేస్తాడనమాట. కాబట్టి మళ్ళీ మా అన్నయ్య నేను కూడా చేసాము. నెక్స్ట్ చూపిస్తాను మీకు. ఇప్పుడు అమ్మ వాళ్ళది అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెషన్లో మేము కూర్చున్నాం అనమాట.
ఇదిగోండి.
ఇక్కడంతా పూజ అయితే జరిగిపోయింది. ఇప్పుడు అన్నయ్య నేను చేస్తున్నాము. మా పూజ కూడా బాగా జరిగిందనమాట. అమ్మ వాళ్ళు చేసేసిన తర్వాత మేము చేసాము.
మేము ఫోటో.
ఫోటోగ్రాఫర్స్ని కూడా సిక్స్ ఓ క్లాక్కే రమ్మని చెప్పాను. వాళ్ళు కూడా అప్పుడే వచ్చేసారనమాట. మేము పూజ చేసే టైంకి ఫోటోగ్రాఫర్స్ కూడా వచ్చేసారు. ఇంకా మార్నింగ్ అందరికీ బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా ప్రిపేర్ చేసేసారనమాట. మేము వంట వాళ్ళను కూడా త్రీ డేస్కి కలిపి మాట్లాడుకున్నాము. అంటే పెళ్లి రోజు మార్నింగ్ నుంచి మళ్ళీ నెక్స్ట్ డే వ్రతానికి, ఆ తర్వాత రోజు యార్నాలకి, భోజనాలకి అన్నీ కూడా కలిపి మాట్లాడుకున్నాం అనమాట. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. అలా కలిపేసి మాట్లాడుకుంటేనే మనకి ఇంట్లో వాళ్ళకి చేసే అంత పని ఉండదు అనమాట. ఎందుకంటే మనం పూజలు అన్ని పనులు చేసుకోవాలి కాబట్టి మనం వంటల దగ్గర కూర్చుంటే పని అవ్వదు. డబ్బులు పోయినా సరే వాళ్ళకి ఇచ్చేసామంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మనం టైంకి వెళ్ళి అటు సైడ్ తినేస్తే సరిపోతుంది. సో ఇంకా ఇక్కడైతే అన్నయ్య నేను కూడా పూజ చేస్తున్నాము.
ఆత్మానం క్షేమ ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయ అభివృద్ధ్యర్థం లక్ష్మీదేవి సంతోష.
పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. దీపం దర్శయామి. అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. దీపం దర్శయామి. నైవేద్యం గృహ్యతం దేవ భక్తిం దేశలం కురు. ఫలాని సమస్తాని స్వీకురు విఘ్ననాయక.
నీ బట్టలు ఇడిసిన బట్టలు అయ్యి బయట పెట్టాను.
అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. నైవేద్యం సమర్ప.
ఇంకా మా పూజ అయితే అయిపోయింది. నెక్స్ట్ అన్నయ్యని పెళ్లి కొడుకుని చేస్తారు. ముందు అమ్మ వాళ్ళు పెళ్లి కొడుకుని చేయాలన్నమాట. తర్వాత రిలేటివ్స్ ఎవరైనా చేయాలి అనుకుంటే వాళ్ళు చేయాలి. ఇదిగోండి వీడైతే తోడు పెళ్లి కొడుకు. మాకు ఊరంతా వెతికితే కానీ దొరకలేదు. మాకు మేనల్లుడు వరుస కానీ బావమరిది వరుస కానీ అయ్యే వాళ్ళని కూర్చోబెడతామన్నమాట. ఫస్ట్ అయితే అందరూ కూడా ఇట్లాగా మా అన్నయ్యకి పసుపు రాసి నలుగు కూడా రాసేసి ఇట్లా ఆయిల్ పెట్టుతున్నారు తలకి. అమ్మ పెడుతుంది, తర్వాత పిన్ని అందరూ కూడా పెడతారు. ఊళ్ళో వచ్చిన వాళ్ళందరూ కూడా అక్షింతలు వేసి బొట్టు పెట్టేసి తర్వాత స్నానం చేపిస్తారనమాట. అయితే మేము హల్దీ సపరేట్గా పెట్టుకున్నాము. యాక్చువల్గా ఇక్కడ మంగళ స్నానం చేసేటప్పుడే హల్దీ కూడా అయిపోవాలి, బట్ మాకు అంత టైం లేదనమాట. మాకేంటి అంటే ఇప్పుడు పెళ్లి కొడుకుని చేసిన తర్వాత గుడి దగ్గరికి వెళ్ళి రావాలి, తర్వాత ప్రధానం తీసుకొని వెళ్ళిపోతారు అమ్మాయి వాళ్ళ ఇంటికి. మధ్యాహ్నం పన్నెండు లోపు ఇదంతా అయిపోవాలన్నమాట. ఎందుకంటే పది గంటలకల్లా వీళ్ళు బయలుదేరాలి, పన్నెండు లోపు అమ్మాయి బయలుదేరాలి, లేదంటే మళ్ళీ ఫైవ్ థర్టీ వరకు బయలుదేరకూడదు అనమాట. అందుకని మేమంతా హడావుడి హడావుడి చేసాం, కానీ లాస్ట్కి టైంకి అయితే అవ్వలేదు. ఫైవ్ థర్టీ తర్వాతే బయలుదేరారు వాళ్ళు. మేము అందరం కూడా హల్దీ కాస్ట్యూమ్స్ వేసేసుకున్నాము, ఇంక ఇక్కడ హల్దీ చేసుకుందామని. కానీ మా వాళ్ళందరూ కూడా పడనివ్వలేదన్నమాట. ముందు ఇక్కడ పెళ్లి కొడుకుని చేసి మామూలుగా స్నానం చేసి మేము బట్టలు వేసేసి రెడీ చేసేస్తాము, మీరు తర్వాత హల్దీ చేసుకోండి అని అన్నారు. అందుకని చెప్పి మేము ఇక్కడ ఫస్ట్ అయితే ఇలా చేసేసి పెళ్లి కొడుకుని చేసేసిన తర్వాత గుడికి వెళ్ళొచ్చేసి ప్రధానం కూడా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా మేమైతే హల్దీ చేసుకున్నాము. మాకు ఒక వన్ అవర్ అయితే టైం ఇచ్చారు. ఆ టైంలోనే మేమందరం కూడా హల్దీ చేసుకున్నాం అనమాట. హల్దీ కూడా చాలా బాగా జరిగింది. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా ఇలా మొత్తం అంతా నలుగు పెట్టిన తర్వాత అందరూ కలిపి స్నానం చేపిస్తారు.
మా అన్నయ్య ఫేస్ నిండా కూడా ఇలా పసుపు అంతా రాసేసారనమాట. మా అన్నయ్య అయితే ఏంట్రా బాబు నాకు ఈ కర్మ అన్నట్టుగా పెట్టాడు ఫేస్. కానీ ఇలా పసుపు రాయడం వల్లే కదా పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురికైనా పెళ్లి కళ వచ్చేది. ఈ పసుపు ముందు వీడియోలో చెప్పాను కదా, పసుపు కొట్టినప్పుడు పసుపు అనమాట, దాన్నే యూజ్ చేయాలి. ఇలా మొత్తం మేము కూడా రాసిన తర్వాత అందరూ కూడా రాశారు, వచ్చిన వాళ్ళందరూ. అందరూ రాసేసిన తర్వాత తీసుకెళ్ళి స్నానం చేపిస్తారనమాట, నలుగు ఇంకా పెట్టేసి రుద్దేసి.
స్నానం అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళు పెళ్ళి కొడుకుని చేయాలి. ఫస్ట్ అమ్మ వాళ్ళు కొన్న బట్టలే వెయ్యాలన్నమాట. ఇవి అమ్మ తీసుకుంది పెళ్ళి కొడుకుని చేయడానికి. ఇక్కడైతే మా పిన్ని చేస్తుంది. తర్వాత అమ్మ నాన్న కలిపి అక్షింతలు వేశారనమాట. ఇవి వీడియో క్లిప్స్ లేవు, అందుకని ఫొటోస్ యాడ్ చేస్తున్నాను. తర్వాత కాళ్ళకి పారాణి అయితే మ్యాండేటరీ అనమాట. నెక్స్ట్ మేము అందరం కూడా టెంపుల్కి వెళ్ళిపోయాము.
టెంపుల్ నుంచి
వచ్చిన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ మీద రెండు కళ్ళేసి ఉంచండి. అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.